Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల పదిహేనులో రిలీజ్ అయినటువంటి ఒక మంచి థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే An Inspector Calls. Now let's start our video. ఒక అమ్మాయి తన రూమ్లో ఉండగా అక్కడ ఇంకొక వ్యక్తి కూడా ఉంటాడు. ఆ వ్యక్తి ఆ అమ్మాయిని చూసి నువ్వు ఈశ్వరుణ్ణి నమ్ముతావా అని అడుగుతాడు. దానికి ఆ అమ్మాయి నేను ఖచ్చితంగా నమ్ముతాను, ఎందుకంటే ఇప్పుడు నేను ప్రజల్ని నమ్మడం మానేశాను, అందరినీ నమ్మి నమ్మి చాలా మోసపోయి అలసిపోయాను, అందుకే ఇప్పుడు నేను ఈశ్వరుణ్ణి తప్ప ఇంకెవరిని నమ్మను అని అంటుంది. అక్కడతో ఈ సీన్ కట్ అవుతుంది. మరోపక్క పెద్ద బిజినెస్ మ్యాన్ అయినటువంటి ఆర్థర్ బెర్లింగ్ తన కొడుకైనటువంటి ఎరిక్ బెర్లింగ్ తో కలిసి ఒక ముఖ్యమైన పనిని పూర్తి చేసుకుని తిరిగి తన ఇంటికి వెళుతూ ఉంటాడు. ఆ రోజు ఆర్థర్ ఇంట్లో ఏదో ప్రోగ్రాం ఉండడంతో చాలా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఈ ఆర్థర్ బిర్లింగ్ వైఫ్ అయినటువంటి షైబుల్ బెర్లింగ్ అందంగా కనిపించడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఆ ఫంక్షన్ లో అందరికంటే బాగా కనిపించడానికి ఆ ఆర్థర్ సిబిల్ బెర్లింగ్ గల కూతురైనటువంటి షీలా బెర్లింగ్ తనకు నచ్చిన డ్రెస్సుల్ని వేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆర్థర్ బెర్లింగ్ మరియు ఎరిక్ ఇంటికి రాగా ఎరిక్ ఇంటిలోకి రాగానే ఒక రూమ్ లోకి వెళ్లిపోయి బాటిల్ ఓపెన్ చేసి ఒక పెగ్గు తాగుతాడు. నిజానికి ఈ ఎరిక్ మందుకి బాగా బానిసై ఉంటాడు. కొంచెం సేపటి తర్వాత ఆ పార్టీ స్టార్ట్ అవుతుంది. అప్పుడే ఒక గెస్ట్ కూడా లోపలికి వస్తాడు. ఆ గెస్ట్ మరెవరో కాదు, ఆ సిటీలోనే బాగా ధనవంతులలో ఒకరైనటువంటి గరాల్డ్ క్రాఫ్ట్ అనే వ్యక్తి అక్కడికి వస్తాడు. నిజానికి ఈ గరాల్డ్ క్రాఫ్ట్ కోసమే ఈ రోజు అక్కడ ఆ బెర్లింగ్ ఫ్యామిలీ ఒక ప్రైవేట్ పార్టీని ఏర్పాటు చేసి ఉంటారు. ఈ గెరాల్డ్ తన గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి షీలాకి పెళ్లి చేసుకుందామని ప్రపోజ్ చేసి రింగ్ను తొడుగుతాడు. దానికి బెర్లింగ్ ఫ్యామిలీ నుంచి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. మా కూతుర్ని చాలా పెద్ద వ్యక్తి పెళ్లి చేసుకోబోతున్నాడు అని ఆ బెర్లింగ్ ఫ్యామిలీ చాలా సంతోషపడుతూ ఉంటారు. డిన్నర్ పూర్తయ్యాక అమ్మ కూతుర్లైనటువంటి షిబిల్ మరియు షీలా ఇద్దరూ కూడా వాకింగ్కి వెళుతూ ఉంటారు. మరోపక్క డైనింగ్ టేబుల్ దగ్గర ఆర్థర్ బెర్లింగ్ కూర్చొని తన కాబోయే అల్లుడైనటువంటి గెర్లాండ్తో ఫ్యూచర్లో తను చేయబోయే బిజినెస్ల గురించి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి పని మనిషి వచ్చి సార్, ఇన్స్పెక్టర్ గాలి వచ్చాడు అని చెప్తుంది. ఆ మాటలు విన్న ఆర్థర్ బెర్లింగ్ కొంచెం కంగారు పడతాడు. ఎందుకంటే తను బిజినెస్ మ్యానే కాకుండా సిటీ మెజిస్ట్రేట్ మరియు లోకల్ పొలిటీషియన్ అయినందువల్ల సిటీలో ఉన్న పోలీసులు అందరూ కూడా చాలా బాగా పరిచయం అయి ఉంటారు. కానీ ఈ ఇన్స్పెక్టర్ గాలిని ఎప్పుడూ కూడా ఆ సిటీలో చూసి ఉండడు. దాంతో ఆర్థర్ బెర్లింగ్ ఇన్స్పెక్టర్ని చూసి నువ్వు ఇక్కడికి కొత్తగా వచ్చావా, నేను నిన్నెప్పుడు ఇంతకు ముందు ఇక్కడ చూడలేదు అని అడుగుతాడు. దానికి ఆ ఇన్స్పెక్టర్ గాలి మాట్లాడుతూ కరెక్ట్గానే చెప్పారు, నేను ఇక్కడికి కొన్ని గంటల క్రితమే ట్రాన్స్ఫర్ అయి వచ్చాను. నేను ఇక్కడికి రాగానే నా దగ్గరికి ఒక అమ్మాయి కేసు వచ్చింది, దాని గురించే నేను మిమ్మల్ని ఎంక్వైరీ చేయడానికి వచ్చాను అని అంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ గాలి ఈ అమ్మాయి పేరు ఈవా స్మిత్, తను ఒక విష పదార్థం తీసుకోవడం వల్ల చనిపోయింది అని అంటాడు. ఆ ఈవా స్మిత్ పేరు వినగానే ఆర్థర్ బెర్లింగ్ ఫేస్ ఒక్కసారిగా కలర్ చేంజ్ అవుతుంది. ఇన్స్పెక్టర్ గాలి మాట్లాడుతూ, ఈవా డెడ్ బాడీ దగ్గర మాకు కొన్ని లెటర్స్, డైరీ దొరికాయి, వాటిని బట్టి ఆమె మీ ఫ్యాక్టరీలో పనిచేసిందని మాకు తెలిసింది అని అంటాడు. ఆర్థర్ బెర్లింగ్ కి ఆ ఈవా ఫోటోను చూపించగానే ఆమెని తను గుర్తుపడతాడు. కానీ ఎరిక్ కి మాత్రం ఆమె ఎవరో తెలిసి ఉండదు. ఎందుకంటే ఎరిక్ ఫ్యాక్టరీలోకి రాకముందే టూ ఇయర్స్ బ్యాక్ ఆమె పని మానేసి వెళ్లిపోయి ఉంటుంది. నిజానికి ఆమెని బెర్లింగ్ పనిలో నుంచి తీసేసి ఉంటాడు. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. రూమ్ లో కూర్చొని బెర్లింగ్ తన స్టాఫ్ మెంబర్స్ అందరినీ కూడా ముఖ్యంగా ఈవాని చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈవా చాలా అందంగా ఉంటుంది. ఎవరైనా ఆ అందాన్ని చూడగానే మనసు పారేసుకుంటారు. కానీ బెర్లింగ్ తన రూమ్ లో నుంచి ఆ ఈవాని అలా చూడడం వల్ల ఈవాకి చాలా అన్కంఫర్టబుల్ గా అనిపిస్తూ ఉంటుంది. బెర్లింగ్ ఈవా గురించి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే గెర్లాండ్ బెర్లింగ్ ని చూసి, ఇది మీ ఫ్యామిలీ మ్యాటర్ లాగా ఉంది, నేను వెళ్లిపోతే మంచిది అని చెప్పి అక్కడి నుంచి వెళుతూ ఉండగా ఇన్స్పెక్టర్ గాలికి అప్పుడే ఆ బెర్లింగ్ కి కాబోయే అల్లుడు అలాగే షీలాకి కాబోయే హస్బెండ్ గెర్లాండ్ అని తెలిసి అతన్ని వెళ్లకుండా ఆపుతాడు. ఆ తర్వాత ఆదర్ బెర్లింగ్ ఇన్స్పెక్టర్ గాలిని చూసి, టూ ఇయర్స్ బ్యాక్ నేను ఆ అమ్మాయిని ఫ్యాక్టరీలో నుంచి పనిలో నుంచి తీసేశాను. ఎందుకంటే ఈ అమ్మాయి కొంతమంది లేడీ వర్కర్స్ తో కలిసి మా మీద కక్ష సాధిస్తూ వాళ్ళ జీతాలని పెంచమని ప్రెజర్ చేస్తూ ఉండేది. నేను దానికి ఒప్పుకోకపోయేసరికి ఆ అమ్మాయి ఈవా మహిళా వర్కర్స్ అందరినీ కూడా రెచ్చగొట్టి ఫ్యాక్టరీలో పనిని ఆపించింది. దానివల్ల ఒక పెద్ద ఆర్డర్ నా చేతిలో నుంచి చేజారిపోయింది. రెండు వారాల ధర్నా చేసిన తర్వాత నేను ఆ అమ్మాయిని నన్ను కలవమని నా ఆఫీసులోకి పిలిచాను అని జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. ఈవా ఆదర్ బెర్లింగ్ ని కలవడానికి ఒంటరిగా తన రూమ్ లోకి వెళ్ళగా ఆదర్ బెర్లింగ్ ఈవా చెంపల్ని టచ్ చేస్తూ, బహుశా నీ మొహం మీద ఉన్న తేమ మనీ లేకపోవడం వల్ల తగ్గుతున్నట్లుగా ఉంది అని అంటాడు. ఈవా అతని పిచ్చి చేష్టాల్ని చాలా ఓపిగ్గా భరిస్తూ, అవును, మా మహిళా వర్కర్స్ మనీ అంతా కూడా అయిపోతున్నాయి, తినడానికి తాగడానికి చాలా కష్టంగా ఉంది, ఇంటి రెంట్స్ ఏమో ప్రతి ఆరు నెలలకి ఒకసారి పెంచుకుంటూ పోతున్నారు, అందువల్లే లైఫ్ లో ఈ బాధలన్నీ తగ్గించుకోవడానికి శాలరీ పెంచమని మిమ్మల్ని అడుగుతున్నాం, ఇది తప్ప మాకు ఇంకేమీ వద్దు అని అంటుంది. ఆ మాటలు విన్న ఆదర్ బెర్లింగ్ ఈవాని చూసి, నువ్వు చాలా అందంగా ఉన్నావు కాబట్టి నీకు నేను ఒక ఆఫర్ ఇస్తున్నాను, సరే అయితే నిన్ను నేను ప్రమోట్ చేస్తాను, నీకు మంచి స్టాఫ్ని కూడా ఇస్తాను, వాళ్ళందరూ కూడా నీ ముందే పనిచేస్తూ ఉంటారు, అలాగే నీ శాలరీని కూడా బాగా పెంచుతాను, కానీ ఇవన్నీ కూడా కేవలం నీ కోసమే, మిగతా వాళ్ళని ఎలా ఒప్పిస్తావో ఓదార్చుతావో అదంతా కూడా నీ బాధ్యతే అని అంటాడు. ఆ మాటలు విన్న ఈవా మాత్రం తనకి అంత ఆఫర్ ఇచ్చినప్పటికీ నా తోటి వర్కర్స్ని నేను మోసం చెయ్యను, మేమందరం పేద ఆడవాళ్ళం, నాకు మాత్రమే కాదు అందరికీ మనీ అవసరం ఉంది అని చెప్తుంది. ఈవా మాటలకి ఆ ఆర్థర్ బెర్లింగ్ కి చాలా కోపం వచ్చి ఆ ఈవాని అవమానిస్తూ, ఇప్పుడు నీకు కూడా ఏ ఆఫర్ ఇవ్వను, నెక్స్ట్ వీక్ మండే లోపు మీ అందరి దగ్గర మనీ అంతా కూడా అయిపోతాయి, ఆ తర్వాత బలవంతంగా మీరే అందరూ పనిలోకి వస్తారు అని అంటాడు.
ఆర్థర్ బెర్లింగ్ చెప్పినట్లుగానే వర్కర్స్ అందరి దగ్గర కూడా మండే లోపల మనీ అంతా కూడా అయిపోవడంతో మండే రోజు ఆ లేడీ వర్కర్స్ అందరూ కూడా తిరిగి పనిలోకి వస్తారు. ఏవా కూడా వాళ్లతో పాటు వస్తుంది. కానీ ఆర్థర్ బెర్లింగ్ ఆమెని పనిలో నుంచి తీసేస్తాడు. ఎందుకంటే ఇదంతా కూడా తన వల్లే జరిగింది కాబట్టి తనని పనిలో నుంచి తీసేస్తాడు. ఇక్కడే స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఆ ఆర్థర్ బెర్లింగ్ మాటలను విన్న గెర్లాండ్, మీరు చాలా మంచి పని చేశారు, అలాంటి వాళ్ళకి ఎక్కడా కూడా పని ఇవ్వకూడదు అని అంటాడు. కానీ ఎరిక్ ఆలోచన తన ఫాదర్ కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఇవన్నీ విన్నటువంటి ఎరిక్ తన ఫాదర్ తో మాట్లాడుతూ, వాళ్ళందరూ కూడా పేద ఆడవాళ్ళు, ఒకవేళ శాలరీస్ ని పెంచి ఉంటే మీదేం పోయేది అని అంటాడు. కానీ గెర్లాండ్ దీనికి ఒప్పుకోడు. గెర్లాండ్కి మాత్రం ఎవరైనా ఎంప్లాయ్ తన బాస్కి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని పనిలో పెట్టుకోవడం అంటే పాముకి పాలు పోసి పెంచినట్లే, ఎప్పటికైనా ఆ పాము తనకు పాలు పోస్తున్న వాళ్ళనే కాటు వేస్తుంది అని అంటాడు. అప్పుడే షీలా అక్కడికి వచ్చి ఇంత రాత్రి సమయంలో ఇక్కడికి పోలీస్ ఎందుకు వచ్చాడు అని కంగారు పడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఇన్స్పెక్టర్ గాలి మిస్టర్ బెర్లింగ్ తో మాట్లాడుతూ, మీరు ఈవాని టూ ఇయర్స్ బ్యాకే పనిలో నుంచి తీసేసి ఉండవచ్చు, కానీ తన చావుకి కారణం మీరే. ఎందుకంటే తన జాబ్ పోయినప్పటి నుంచి కూడా తనకి ఒకటి తర్వాత ఒకటి కష్టాలు రావడం స్టార్ట్ అయ్యాయి, దానికే తనను తాను చంపుకుంది అని అంటాడు. ఇవన్నీ విన్న షీలా గాలితో ఈవా ఎవరు, ఆమె చూడ్డానికి చాలా అందంగా ఉంటుందా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న గాలి, అవును, తను నీ ఏజ్ లోనే ఉండే చాలా అందమైన అమ్మాయి, చివరికి తను చనిపోయినప్పుడు కూడా తన ఫేస్ లో కల తగ్గలేదు అని అంటాడు. ఆ మాటలు విన్న షీలా గట్టి గట్టిగా ఏడుస్తూ ఉండడంతో అది చూసినటువంటి బెర్లింగ్ ఆ షీలాని తన రూమ్ లోకి వెళ్ళమని చెప్తాడు. కానీ ఇన్స్పెక్టర్ గాలి మాత్రం షీలాని అక్కడే ఆపుతాడు. దానికి బెర్లింగ్ ఆ ఇన్స్పెక్టర్ గాలి మీద కోప్పడి, నువ్వు నా ఇంటికే వచ్చి నా మీదే ఆరోపణలు మోపుతున్నావు, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోని అంటాడు. గాలి మాత్రం తన కోటుని తీసి పక్కన పెట్టి అక్కడే కూర్చుని, నా ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యే వరకు నేను ఎక్కడికి వెళ్ళను, మీరు కూడా ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు అని అంటాడు. అయితే అక్కడే ఉన్న గెర్లాండ్ మాట్లాడుతూ, ఒకవేళ నువ్వు ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి అంటే జాబ్ పోయిన తర్వాత ఆ అమ్మాయి ఎక్కడ పనిచేసిందో దాని గురించి చెయ్యి, తనకి ఏం జరిగిందో తెలుసుకో, అంతేగాని ఇక్కడ కూర్చుని నా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకు అని అంటాడు. అయితే అక్కడే ఉన్న షీలా ఆ గాలిని చూసి, మా నాన్న పనిలో నుంచి తీసేసిన తర్వాత ఆ ఏవాకి మరెక్కడన్నా పని దొరికిందా అని అడుగుతుంది. ఇన్స్పెక్టర్ సమాధానం చెప్తూ, ఇక్కడ మీ డాడీ పనిలో నుంచి తీసేసిన తర్వాత ఈవా చాలా రోజుల వరకు ఆకలితో అలాగే ఉంది, ఎందుకంటే ఆమెకి పేరెంట్స్ ఎవరూ కూడా లేరు. ఆ తర్వాత చాలా రోజుల తర్వాత తనకి ఒక షాప్ లో సేల్స్ గర్ల్ గా జాబ్ దొరికింది, కానీ ఆరు నెలల తర్వాత అక్కడ కూడా పనిలో నుంచి తీసేశారు అని చెప్తాడు. దానికి బెర్లింగ్ మాట్లాడుతూ, ఖచ్చితంగా ఆ అమ్మాయి అక్కడ కూడా ఏదో తేడా పని చేసి ఉంటుంది అని అంటాడు. దానికి ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, లేదు, ఎవరో ఒక కస్టమర్ కంప్లైంట్ చేయడం వల్లనే తనని పనిలో నుంచి తీసేశారు అని అంటాడు. ఆ మాటలు విన్న షీలా తనను ఎప్పుడు జాబ్లో నుంచి తీసేశారు అని అడుగుతుంది. గాలి మాట్లాడుతూ, లాస్ట్ ఇయర్ జనవరిలోనే ఆమెను తీసేశారు అని చెప్పడంతో ఆ మాటలు విన్న షీలా ఒక్కసారిగా షాక్ అవుతుంది. సరిగ్గా అదే సమయంలో ఇన్స్పెక్టర్ గాలి ఆ షీలా దగ్గరికి వెళ్లి ఈవా ఫోటోని చూపిస్తాడు. ఈవా ఫోటోని చూడగానే షీలా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారిపోవడం స్టార్ట్ అవుతుంది.
ఎందుకంటే ఈవాని జాబ్లో నుంచి తీసేయమని కంప్లైంట్ చేసిన కస్టమర్ మరెవరో కాదు, షీలానే. ఈ విషయం తెలుసుకున్న షీలా చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడు ఇన్స్పెక్టర్ గాలి మాట్లాడుతూ అసలు నువ్వెందుకు అలా చేశావు అని అడుగుతాడు. ఇక్కడ స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఒకరోజు షీలా మరియు తన అమ్మ షిబిల్ ఇద్దరూ కూడా షాపింగ్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో షీలాకి ఒక డ్రెస్ బాగా నచ్చుతుంది. కానీ తన అమ్మ షిబిల్కి మాత్రం ఆ డ్రెస్ అస్సలు నచ్చదు. దాంతో తను వెంటనే ఈ డ్రెస్ నీకు నచ్చదు అని ఆ డ్రెస్ని తీసుకుని వెళ్ళి అక్కడ సేల్స్ గర్ల్గా ఉన్న ఈవా మీద ఉంచి, ఈ డ్రెస్ ఇలాంటి అందంగా ఉన్న అమ్మాయిలకి చాలా బాగుంటుంది, నీకు అసలు బాగుండదు అని అంటుంది. దాంతో అందరి ముందు ఆ మాట అనేపాటికి షీలా చాలా అవమానంగా భావిస్తుంది. అయినప్పటికీ షీలా ఆ డ్రెస్ని తీసుకుని దాన్ని ట్రయల్ చేయడం కోసం ట్రయల్ రూమ్లోకి వెళ్ళి వేసుకుంటుంది. షీలా ఆ డ్రెస్ని ట్రై చేస్తూ ఉండగా వెనక ఉన్నటువంటి సేల్స్ గర్ల్గా వర్క్ చేస్తున్నటువంటి ఈవా అక్కడ ఎవరితోనో మాట్లాడుతూ నవ్వుతూ ఉంటుంది. అయితే అది చూసినటువంటి షీలా మాత్రం ఈ ఈవా నన్ను చూసే నవ్వుతుంది అని వెంటనే అక్కడికి మేనేజర్ని పిలుస్తుంది. ఈవా మాత్రం షీలాని చూసి మిమ్మల్ని చూసి నేనెందుకు నవ్వుతాను, మిమ్మల్ని చూసి నేను నవ్వలేదు అని చెప్తుంది. అయినప్పటికీ ఆ షీలా వినకుండా మేనేజర్ని చూసి ఈ ఈవాని వెంటనే పనిలో నుంచి తీసేయండి, లేదంటే మా నాన్న ఎవరో నీకు తెలుసు కదా, నేను మా నాన్నకి చెప్పి మీ షాప్నే ముయిస్తాను అని అంటుంది. దాంతో ఆ మేనేజర్ ఈవాని పనిలో నుంచి తీస్తాడు. ఆ విధంగా ఈవాకి మరోసారి కూడా జాబ్ పోయి రోడ్డు మీద పడుతుంది. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. ఇన్స్పెక్టర్ గాలి ఆ షీలాని తిడుతూ, ఇంత చిన్న విషయానికి ఆ పేద అమ్మాయి చేసే జాబ్నే పోగొట్టావు, ఇది నిజంగా న్యాయమేనా చెప్పు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న షీలా తన చేసిన తప్పుకు చాలా ఏడుస్తూ, ఎందుకు ఆ టైంలో అలా చేశానో నాకు తెలియదు, బహుశా మా అమ్మ మీద కోపం ఆ అమ్మాయి మీద చూపించాను అని అంటుంది. దానికి ఆ ఇన్స్పెక్టర్ గాలి, లేదు, బహుశా ఆ టైంలో తన అందంగా ఉండడంతో నీకు జలసీగా ఫీల్ అయ్యి తన మీద నువ్వు పగ తీర్చుకున్నావు అని అంటాడు. ఆ మాటలు విన్న షీలా అవును అది నిజం, ఆ తర్వాత ఆమెకి ఏమయ్యింది అని అడుగుతుంది. దానికి ఇన్స్పెక్టర్ గాలి సమాధానం చెప్తూ, ఆ తర్వాత ఈవా చాలా నెలల వరకు అలాగే ఖాళీగా ఉంది. ఒకరోజు తనకి ఒక ఆలోచన వచ్చి తన పేరుని చేంజ్ చేసుకుని డేజ్ రెంటోన్ అనే పేరు పెట్టుకుంది అని అంటాడు. అయితే ఆ పేరు వినగానే గెరాల్డ్ ఒక్కసారిగా కంగారు పడతాడు. అంటే ఈ గెరాల్డ్కి ఆ డేజ్ రెంటోన్కి ఏదో సంబంధం ఉంది అన్నట్లుగా కంగారు పడతాడు. అయితే గెరాల్డ్ మొహం మీద ఉన్న చెమటని చూసిన షీలా ఇన్స్పెక్టర్ గాలిని అక్కడ ఉండమని చెప్పి మిగతా అందరినీ కూడా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోమని చెప్తుంది. అప్పుడు గెరాల్డ్ మాట్లాడుతూ, నేను ఈవాని ఒక పబ్లో చూశాను, ఆమెను ఒక ముసలివాడు ఇబ్బంది పెడుతూ ఉండగా నేను తన దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని కాపాడడానికి నేను లార్డ్ క్రాఫ్ట్ కొడుకు గెరాల్డ్ క్రాఫ్ట్ని, నా గర్ల్ ఫ్రెండ్ని మీరు జాగ్రత్తగా చూసుకున్నందుకు చాలా thanks అని చెప్పాను. ఆ తర్వాత ఈవా నాతో పాటు బయటకు వచ్చింది. ఈ విధంగా అబద్ధం చెప్పినందుకు నేను ఆ అమ్మాయిని క్షమాపణలు కూడా అడిగాను.
కానీ అప్పటికే ఆమె హెల్త్ సడన్ గా పాడై ఉంది. అప్పుడు ఆమెకి కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపించాయి. బహుశా ఇన్ని రోజులు ఆమె ఫుడ్ తినకపోవడం వల్లనే తనకు అలా అనిపించింది. దాంతో వెంటనే నేను తనని డిన్నర్ చేయడానికి ఒక రెస్టారెంట్కి ఇన్వైట్ చేశాను. అక్కడ ఏవా ఫుడ్ తిన్న తర్వాత తన హెల్త్ కొద్దిగా సెట్ అయ్యింది. నేను ఆ ఏవాని చూసి నువ్వు ఆ బారులోకి ఎందుకు వెళ్ళావు అని అడగ్గా దానికి ఏవా సమాధానం చెప్తూ, నేను ఫస్ట్ టైం ఈ బారులోకి రావడం, నాకు చాలా మనీ అవసరం ఉంది, ఇంటి ఓనర్ రెంట్ కట్టడం లేదు అని ఇల్లు ఖాళీ చేయించాడు, నా దగ్గర తినడానికి డబ్బులు లేవు, అందుకే ఇక్కడికి వచ్చాను అని నాకు చెప్పింది. అందుకే నేను ఆ ఏవాని నా ఫ్రెండ్ రూమ్లోనే ఉండమని చెప్పాను. అప్పుడే నేను ఏవాని ముద్దు కూడా పెట్టుకున్నాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న ఇన్స్పెక్టర్ గాలి మళ్ళీ నువ్వు ఆ ఈవాని కలవడానికి తన దగ్గరికి వెళ్ళావా అని అడుగుతాడు. దానికి గెరాల్డ్ మాట్లాడుతూ, అవును వెళ్ళాను, నేను ఆమె దగ్గరికి వెళ్ళాను. ఆ తర్వాత మేమిద్దరం కూడా ఒకరోజు సాయంత్రం బాగా గడిపాం. నేను తనకి కొంత మనీని కూడా ఇచ్చాను. కానీ ఈవా ఒక వైఫ్ లాగా నాతో ఉండడం స్టార్ట్ చేసింది అని చెప్పి తను ఈ ప్రపంచంలో లేదని తెలిసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత గెరాల్డ్ ఇన్స్పెక్టర్ గాలితో మాట్లాడుతూ, అలా కొన్ని నెలల వరకు ఆమెకి నాకు సంబంధం నడిచింది. కానీ ఈ ఇయర్ సెప్టెంబర్లో నేను ఆమెతో నా సంబంధాన్ని తెంచుకున్నాను అని అంటాడు. దానికి ఇన్స్పెక్టర్ గాలి మాట్లాడుతూ, ఆమె నీకు బోరు కొట్టేసరికి నువ్వు కూడా తనని వదిలేసావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న గెరాల్డ్, అసలు ఏం చేయగలను నేను, నేను తనని ఎట్టి పరిస్థితుల్లో కూడా పెళ్లి చేసుకోలేను, ఆమె నా హోదాకి అసలు తగింది కాదు, అందువల్ల సంవత్సరానికి సరిపడా డబ్బులంతా ఇచ్చి ఆమెను వదిలించుకోవడం కరెక్ట్ అని అనుకున్నాను అని అంటాడు. అయితే ఇది మొత్తం ఉన్నటువంటి షీలా గెరాల్డ్ని చూసి నువ్వు తనని ప్రేమించావా అని అడుగుతుంది. దానికి గెరాల్డ్, బహుశా నేను కొన్ని రోజుల వరకు తన అందానికి ఫిదా అయిపోయాను, కానీ తను మాత్రం నన్ను చాలా ఇష్టపడడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే నేను తన ప్రాణాలని కాపాడినందుకు తను మాత్రం నన్ను చాలా ఇష్టపడుతూ ఉండేది అని చెప్తాడు. అంటే ఇక్కడ నిజంగా గెరాల్డ్ ఆ ఏవా పేదరికాన్ని క్యాష్ చేసుకున్నాడు అని క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు షీలా మాట్లాడుతూ ఆ తర్వాత ఏవాకి ఏం జరిగింది అని అడుగుతుంది. దానికి ఇన్స్పెక్టర్ గాలి సమాధానం చెప్తూ, కొన్ని నెలల వరకు ఆ అమ్మాయి ఒక సముద్రపు ఒడ్డున ఒక లాంజ్లో ఉండేది. డే అండ్ నైట్ తను గెరాల్డ్తో గడిపిన ఆ తీపి మెమరీస్ని గుర్తు చేసుకుంటూ ఉండేది. ఎందుకంటే గెరాల్డ్ని బాగా ప్రేమించింది అని అంటాడు. అప్పుడే షిబిల్ అక్కడికి వచ్చి, ఒకవేళ ఆ ఈవా తన ఎఫ్ఐఆర్ గురించి గుర్తు చేసుకుంటూ ఒంటరిగా ఉండి ఆత్మహత్య చేసుకుంటే దానికి కారణం మేము కాదు కదా, ఆ అమ్మాయికి జరగాల్సిందే జరిగింది, దానిలో మా ఫ్యామిలీ తప్పేమీ లేదు కదా అని అంటుంది. ఆ మాటలు విన్న షీలా తన అమ్మాయినటువంటి షిబిల్ని చూసి, నువ్వు ఒక అమ్మాయి క్యారెక్టర్ని ఇంత తక్కువ చేసి మాట్లాడుతున్నావా, అసలు నువ్వు ఒక ఆడదానివేనా అంటూ గొడవ పడుతుంది. అప్పుడు గెరాల్డ్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా ఇన్స్పెక్టర్ గాలి అతన్ని ఆపడు. కానీ షీలా మాత్రం ఆ గెరాల్డ్ని ఆపి తను ఇంతకు ముందు తనకు రింగు తొడిగాడు కదా, ఆ రింగుని తీసి తనకిచ్చేసి అతని నుంచి పూర్తిగా విడిపోతుంది.
అప్పుడు ఎరిక్ వెంటనే ఇన్స్పెక్టర్ గాలిని చూసి ఆ అమ్మాయి ఫోటోని నాకు కూడా చూపించండి అని అడుగుతాడు. కానీ ఇన్స్పెక్టర్ గాలి తనను చూసి నీ టైం ఇంకా రాలేదు, నువ్వు కొద్దిసేపు వెయిట్ చెయ్యి అని అంటాడు. ఆ మాటలు విన్న ఎరిక్ తాను కూడా మోసగించిన అమ్మాయిని గుర్తు చేసుకుని బయటికి వెళ్తాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ గాలి ఈవా ఫోటోని ఆ షిబిల్కి చూపించగా ఒక్కసారిగా షిబిల్ షాక్ అవుతుంది. కానీ తనకేమీ తెలియనట్లుగా యాక్టింగ్ చేయడం మొదలు పెడుతుంది. ఇన్స్పెక్టర్ గాలి మాట్లాడుతూ, అబద్ధం చెప్పడం మీకు అంత మంచిది కాదు, మీరు ఉమెన్ చారిటీ ఫౌండేషన్ అధ్యక్షురాలు కదా, ఆ అమ్మాయి కొన్ని వారాల క్రితం మీ దగ్గరికి హెల్ప్ అడగడానికి వచ్చింది అని అంటాడు. ఆ మాట వినగానే షిబిల్ వద్దు అనుకున్నప్పటికీ నిజం చెప్పాల్సి వస్తుంది. దాంతో షిబిల్ మాట్లాడుతూ, అవును ఆ అమ్మాయి హెల్ప్ చేయమని అడగడానికి నా దగ్గరికి వచ్చింది, కానీ కానీ ఆ అమ్మాయి తన పేరు మిస్సెస్ బెర్లింగ్ అని చెప్పింది, కానీ అది నిజం కాదు కానీ ఇది నిజం కాదు అబద్ధం అని నేను గట్టిగా ఆ అమ్మాయితో అరిచాను. అప్పుడు ఆ అమ్మాయి ఈ పేరుని నేనే సొంతంగా పెట్టుకున్నాను అని చెప్పింది అని ఆ సిబిల్ ఇన్స్పెక్టర్ గాలికి చెప్తుంది. ఇక్కడ స్టోరీ గతానికి వెళ్తుంది. సిబిల్ ఈవాని చూసి నువ్వు ఎవరు, నీకు ఎలాంటి సహాయం కావాలి అని అడుగుతుంది. దానికి ఈవా నా పేరు మిస్సెస్ బెర్లింగ్, నేను ప్రెగ్నెంట్ని అని చెప్తుంది. ఆ మాట విన్న షిబిల్ నీ కడుపులో ఉన్న బిడ్డకి ఫాదర్ ఎవరు అని అడుగుతుంది. దానికి ఈవా సమాధానం చెప్తూ అతను ఈ సిటీలో చాలా పేరున్న వ్యక్తి, కానీ నేను అతని పేరుని చెప్పలేను అని అంటుంది. అయితే సిబిల్ మాత్రం అతను ఎవరైనా కానీ అతనే నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి కాబట్టి అతనే ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నిటినీ కూడా తీసుకోవాలి అని అంటుంది. దానికి ఈవా సమాధానం చెప్తూ ఆ వ్యక్తి మందు తాగుతాడు, ఏజ్లో కూడా చిన్నవాడు, అతను నాకు హెల్ప్ చేస్తాడు అని అనిపించడం లేదు అని అంటుంది. ఆ మాటలు విన్న షిబిల్ అయితే మేం కూడా నీకు హెల్ప్ చేయలేం, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా మంచిది అని చెప్తుంది. ఆ మాటలు విన్న ఈవా వాళ్ళ కాళ్ళు పట్టుకుని మోకాళ్ళ మీద కూర్చుని ఆశ్రమంలో ఉండనివ్వమని చాలా రిక్వెస్ట్ చేస్తుంది. కానీ సిబిల్కి ఈవా మీద అస్సలు కొంచెం కూడా జాలి కలగదు. ఆ తర్వాత ఈవాని అక్కడి నుంచి పంపించేస్తుంది. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. ఇవన్నీ తెలుసుకున్నటువంటి షీలాకి తన అమ్మ మీద చాలా అసహ్యం కలుగుతుంది. షీలా వెంటనే తన అమ్మను చూసి మాట్లాడుతూ, అమ్మా నీకు అసలు సిగ్గుందా? నీ దగ్గరికి ఒక ఒంటరి ప్రెగ్నెంట్ లేడీ హెల్ప్ కోసం వస్తే ఆమెకి తినడానికి ఫుడ్, ఉండడానికి ప్లేసు ఇవ్వలేకపోయావా? మరి అలాంటప్పుడు ఇంత పెద్ద ఆర్గనైజేషన్కి అధ్యక్షురాలైనందుకు ఏం యూజ్ ఉంది అని అంటుంది. అప్పుడు ఇన్స్పెక్టర్ గాలి మాట్లాడుతూ ఆమె నీ దగ్గరికి వచ్చినప్పుడు త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ అని అంటాడు. ఆ మాటలు విన్న గెరాల్డ్ అంటే ఆ అమ్మాయి కడుపులో బిడ్డ నాది కాదు, మరెవరిదో, ఎందుకంటే దానికంటే చాలా ముందే నేను ఆ అమ్మాయిని వదిలేశాను అని చెప్తాడు. దానికి సిబిల్ మాట్లాడుతూ అంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ లెస్ అని క్లియర్ గా ఉంది, ఆ అమ్మాయి చావుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ అమ్మాయి ఇప్పుడు ఈ ప్రపంచంలో లేకపోవడానికి కారణం తనని ప్రెగ్నెంట్ చేసిన ఆ వ్యక్తి అని అంటుంది. సరిగ్గా అదే సమయంలో సడన్ గా ఎరిక్ అక్కడికి రావడంతో ఇన్స్పెక్టర్ గాలి ఎరిక్కి ఆ ఈవా ఫోటోని చూపిస్తాడు.
ఆ ఫోటోని చూడగానే ఎరిక్ చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎరిక్ స్టార్టింగ్ లో బలవంతం చేసిన అమ్మాయి మరెవరో కాదు, తను ఈవానే బలవంతం చేసి ఉంటాడు. ఆ తర్వాత ఎరిక్ అందరినీ చూసి మాట్లాడుతూ, నేను ఈవా పనిచేసే బారుకి వెళ్ళాను, బాగా తాగిన మత్తులో ఇంటికి తీసుకువచ్చాను, కానీ కానీ ఆ అమ్మాయి తన మైండ్ చేంజ్ చేసుకుంది. కానీ నేను మాత్రం మత్తులో తూలుతూ ఉన్నందువల్ల తన మాట అస్సలు వినలేదు, తనతో బలవంతం చేశాను. ఇది నేను నా జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు. వన్ మంత్ తర్వాత నాకు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని ప్రపోజ్ చేశాను. కానీ ఈవా మన ఇద్దరం ఒకే క్లాస్ కాదు, ఈ తప్పు వల్ల నీ జీవితం పాడవకూడదు అని చెప్పింది. ఆఖరికి నేను తన దృష్టిలో ఏజ్లో చిన్నవాడిని అయినా కూడా నేను తనకి హెల్ప్ చెయ్యాలి అనుకుని తనకి నేను యాభై వేల పౌండ్లు ఇచ్చాను అని చెప్తాడు. మనీ పేరు వినగానే మిస్టర్ బెర్లింగ్ ఆ ఎరిక్ ని చూసి అసలు నీ దగ్గరికి అంత మనీ ఎక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతాడు. దానికి ఎరిక్ సమాధానం చెప్తూ, ఆ మనీని నేను కంపెనీ అకౌంట్లో నుంచి తీసుకున్నాను, నేను ఈవాకి చెక్ ఇచ్చాను అని చెప్తాడు. బెర్లింగ్ ఎరిక్ ని తిడుతూ, నువ్వు కంపెనీ పేరుని ఇందులోకి ఎందుకు లాగావు, ఒకవేళ మనీ అవసరం ఉంటే నన్ను అడిగి తీసుకుని ఉండి ఉండవచ్చు కదా అని అంటాడు. ఈ మాటలు విన్న ఎరిక్కి అంటే పిల్లల ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసే తండ్రి అయితే నా తండ్రి కాదు అని అనుకుంటాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ గాలి ఆ తర్వాత ఏమైంది అని అడుగుతాడు. ఎరిక్ సమాధానం చెప్తూ, నేను ఆ మనీని దొంగలిస్తున్నాను అని ఈవాకి తెలియడంతో తను మనీ తీసుకోవడానికి అస్సలు ఒప్పుకోలేదు. తను ఆ తర్వాత నన్ను కలవడం కూడా ఆపేసింది. ఆ తర్వాత నేను తనని అస్సలు కలవలేకపోయాను, బహుశా తానే నన్ను కలవకూడదు అని అనుకుని ఉండి ఉండవచ్చు అని అంటాడు. తన బ్రదర్ చెప్పిన మాటలన్నీ విన్న షీలా ఈవా ఆశ్రమంలో మా అమ్మని హెల్ప్ అడగడానికి వచ్చినప్పుడు తను నిజంగానే నిజం చెప్పింది. ఆ ధనవంతుడైన చిన్న అబ్బాయి మరెవరో కాదు ఎరిక్కే, అతని బేబీనే తన కడుపులో ఉన్నది. అంటే దాని వల్లనే ఈవా తన పేరుని మిస్సెస్ బెర్లింగ్ గా చెప్పింది అని అంటుంది. ఆ మాటలు విన్న ఎరిక్ ఏ మీటింగ్, ఏ చారిటీ, తను ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతాడు. దానికి ఇన్స్పెక్టర్ గాలి సమాధానం చెప్తూ, నీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈవా మీ అమ్మగారు నడుపుతున్నటువంటి ఆశ్రమంలో ఉండడానికి వెళ్ళింది. కానీ మీ అమ్మ తనకి అస్సలు హెల్ప్ చేయకుండా ఉల్టాగా తననే అవమానించి పంపించేసింది అని అంటాడు. ఆ మాటలు విన్న ఎరిక్ చాలా కోపంగా తన అమ్మను చూసి, అసలు మీరెందుకు ఇలా చేశారు, అసలు పేదవాళ్ళకి హెల్ప్ చేయడమే కదా మీ పని, పైగా తను నీ కొడుకు బేబీకి తల్లి కాబోతుంది, తన కడుపులో నీ బేబీనే ఉంది అని చెప్తాడు. ఆ మాటలు వినగానే షిబిల్ చాలా పశ్చాత్తాపడుతూ తన కొడుకుని ఓదార్చుతూ ఉంటుంది. ఎరిక్ మాత్రం మరి తను ఎలా చనిపోయింది అని అడుగుతాడు. దానికి ఇన్స్పెక్టర్ గాలి సమాధానం చెప్తూ, తన లైఫ్లో చాలా విసిగిపోయి చివరికి పురుగుల మందు తాగి చనిపోయింది అని. ఆ ఇన్స్పెక్టర్ గాలి కోటు వేసుకుని అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి, ఆమె చావుకి కారణం మీరే అని మాత్రం మర్చిపోవద్దు అని అంటాడు. అక్కడ ఉన్న మిస్టర్ బెర్లింగ్ వెంటనే ఒక థౌజండ్ పౌండ్స్ని తనకి లంచం ఇవ్వడానికి ట్రై చేస్తాడు. గాలి మాత్రం ఆ డబ్బుల్ని తీసుకోకుండా తనని చూసి, ఇప్పుడు డబ్బులతో ఏమీ చేయలేరు, మీరు నిజంగా మేలు చెయ్యాలి అనుకుంటే ఆ ఈవా లాంటి వాళ్ళు సమాజంలో చాలా మంది తిరుగుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి సహాయం చెయ్యండి అని చెప్పి ఇన్స్పెక్టర్ గాలి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
దాంతో ఆ మాటలు విన్న మిస్టర్ బిర్లింగ్ మనం పూర్తిగా ఈ కేసులో ఇరుక్కుని పోయాము అని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు గెరాల్డ్ మాట్లాడుతూ, మీకు ఈ పోలీసు వ్యక్తి తేడా అనిపించడం లేదా? ఇంత ఎంక్వైరీ చేసి అన్నీ తెలుసుకున్న తర్వాత కూడా తన లీగల్ పేపర్స్ మీద మనతో సైన్ చేయించుకోలేదు, మన స్టేట్మెంట్ని కూడా రికార్డ్ చెయ్యలేదు, అతనికి మన నిజాలన్నీ తెలుసు, అతను మనం చేసిన తప్పులన్నింటినీ మనతోనే ఒప్పించాడు అని అంటాడు. గెరాల్డ్ చెప్పింది మొత్తం నిజమే అని ఆ ఆర్థర్ బెర్లింగ్ భావించి వెంటనే పోలీస్ చీఫ్కి ఫోన్ చేసి సిటీలో రీసెంట్గా ఇన్స్పెక్టర్ గాలి అనే పేరు గల ఇన్స్పెక్టర్ ఎవరైనా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడా అని అడుగుతాడు. దానికి ఆ చీఫ్ మాట్లాడుతూ, లేదు, ఆ పేరు గల వ్యక్తి అసలు పోలీస్ డిపార్ట్మెంట్లోనే లేడు అని చెప్తాడు. ఈ నిజాలన్నీ విన్న తర్వాత వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే అసలు ఆ వ్యక్తి ఎవరు, అతనికి ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే అక్కడ ఉన్న షీలా మాట్లాడుతూ అతను ఎవరైనా కానీ ఈవా చావుకి కారణం మనమందరం అనే మాట మాత్రం నిజమని అంటుంది. దానికి గెరాల్డ్ మాట్లాడుతూ ఏదేమైనా కానీ అతనికి మనందరి గురించి అంతా తెలుసు, కానీ అతను చూపించిన ఫోటోలో ఉన్న అమ్మాయి ఒకటేనా లేదా వేరువేరా అన్న విషయం మనకు తెలియదు. ఎందుకంటే అతను మన అందరికీ కూడా ఒకేసారి ఫోటోని చూపించలేదు. అతను అందరికీ కూడా వేరువేరుగా తన దగ్గర ఉన్న ఫోటోని చూపిస్తూ వచ్చాడు. అసలు నిజంగా ఆ అమ్మాయి ఒకటేనా, అసలు నిజంగా ఆ అమ్మాయి చనిపోయిందో లేదో ఎవరికీ తెలియదు అని చెప్పి గెరాల్డ్ వెంటనే సిటీలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి కాల్ చేసి ఈరోజు ఎవరైనా అమ్మాయి విష పదార్థం తాగి ఆత్మహత్య చేసుకుందా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న వాళ్ళు ఈ రోజు ఏ అమ్మాయి కూడా ఆత్మహత్య చేసుకోలేదు అని చెప్తారు. ఈ మాటలు విన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. కట్ చేస్తే మరో పక్క ఇన్స్పెక్టర్ గాలి అలా వెళుతూ వెళుతూ ఒక ఇంటి దగ్గర ఆగుతాడు. ఆ ఇంటి లోపల ఒక అమ్మాయి తన డైరీలో ఏదో రాసి తన ఫోటోని ఉంచుతుంది. ఆ అమ్మాయి మరెవరో కాదు, ఈవా స్మిత్. ఆమె ఇంకా బ్రతికే ఉంటుంది. ఏ ఫోటో అయితే ఈవా తన డైరీలో ఉంచిందో సేమ్ అదే ఫోటోని గాలి దగ్గర కూడా ఉండి ఉంటుంది. ఆ ఫోటోనే గాలి బిర్లింగ్ ఫ్యామిలీ మొత్తానికి కూడా చూపించి ఉంటాడు. మరోపక్క బిర్లింగ్ ఇంట్లో అసలు ఏదీ జరగలేదు అని తెలుసుకుని బిర్లింగ్, సిబిల్, గెరాల్డ్ కలిసి వేడుక చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇంతవరకు ఆ ఈవా స్మిత్ అనే పేరు గల అమ్మాయి అసలు చనిపోలేదు, ఆ అమ్మాయికి ఏమీ కాలేదు అని కొంచెం కూడా బాధపడకుండా పార్టీ చేసుకుంటూ ఉంటారు. కానీ షీలా మరియు ఎరిక్లు మాత్రం ఏ వేడుక చేసుకోకుండా తాము చేసిన తప్పుని గురించి ఆలోచిస్తూ ఆ ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఏవా వెంటనే తన ఇంట్లో నుంచి బయటికి వచ్చి నడుస్తూ ఒక చర్చి లోపలికి వెళ్లి టేబుల్ మీద కూర్చుని తన లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఏవా ఏడుస్తూ తన బ్యాగ్లో నుంచి ఒక పెనాయిల్ బాటిల్ తీసుకుని తాగుతుంది. మరోపక్క గాలి ఈవా ఇంట్లోని తన రూమ్లోకి వెళ్లి ఈవా డైరీని చదవడం స్టార్ట్ చేస్తాడు. అప్పటికి ఈవా పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుంది. అదే సమయంలో ఒక వ్యక్తి వెంటనే ఈవాని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. డాక్టర్స్ తనకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. కానీ ఆ సమయంలో ఈవా కళ్ళ ఎదురుగా తనకి ఇన్స్పెక్టర్ గాలి కనిపిస్తూ ఉంటాడు. డాక్టర్స్ మాత్రం ఈవాని కాపాడడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు. కానీ తన పరిస్థితి మాత్రం ప్రతి నిమిషానికి విషమంగా మారుతూ ఉంటుంది. తన చావుని తన కళ్ళ ముందే చూస్తున్న ఈవాకి తన చిన్నతనం గుర్తుకు వస్తుంది. ఈవా చిన్నతనంలో ఎప్పుడూ కూడా బీచ్ దగ్గర ఎక్కువ టైంని స్పెండ్ చేస్తూ నేను జీవితంలో ఉన్నతమైన స్థానానికి వెళతాను అనుకుని ఉండి ఉంటుంది. కానీ విధి రాత మాత్రం తనని ఈ విధంగా చేసి ఉండడంతో చాలా బాధపడుతూ ఆఖరికి ఏవా చాలా బాధపడుతూ చనిపోతుంది. ఆ సమయంలో ఏవా పక్కనే కూర్చుని ఉన్న ఇన్స్పెక్టర్ గాలి ఏవా చేతిని గట్టిగా పట్టుకుని ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న నిజమైన ఆఫీసర్ కూడా వస్తాడు. అయితే అప్పటికే ఇన్స్పెక్టర్ గాలి అక్కడ ఎవరికీ కనిపించకుండా వెళ్లిపోయి ఉంటాడు. మరోపక్క బెర్లింగ్ హౌస్ లో పార్టీ జరుగుతూ ఉండగా ఎరిక్ ఈవాని వెతకడానికి బయటికి వెళుతూ ఉంటాడు. అప్పుడే సడన్ గా ఫోన్ రింగ్ అవుతుంది. బెర్లింగ్ వెళ్లి ఫోన్ లిఫ్ట్ చేయగా పోలీసులు మాట్లాడుతూ ఒక అమ్మాయి ఇప్పుడే ఆత్మహత్య చేసుకుంది, పోలీసులు దాని గురించి కొన్ని క్వశ్చన్స్ అడగడానికి మీ దగ్గరికి రాబోతున్నారు అని చెప్తాడు. దాంతో ఆ మాటలు విన్న బెర్లింగ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ అసలు ఆ ఇన్స్పెక్టర్ గాలి ఎవరు, అతనికి ఈవా చావు గురించి ముందే ఎలా తెలుసు అని మీరు ఆలోచిస్తున్నారు కదా. నిజానికి అతను యమదూత అయి ఉండవచ్చు. తను ఆ ఈవా చనిపోతుంది కాబట్టి తనను తీసుకుని వెళ్ళడానికి కిందకి వచ్చి ఆ ఈవా మీద జాలిపడి దీని అంతటికీ కారణమైన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా వాళ్ళ చేతే చెప్పిస్తాడు. కానీ వాళ్ళైనా కూడా పశ్చాత్తాపడి ఆ ఈవాని కాపాడకుండా పార్టీ చేసుకుంటూ ఉంటారు. చివరికి ఆ ఈవా చాలా బాధలు పడి ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. దాంతో యమదూత అయినటువంటి ఇన్స్పెక్టర్ గాలి కూడా ఈవాని తీసుకుని వెళ్లిపోయి ఉంటాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.